రాష్ట్ర అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ మేరకు నగరంలోని తెలంగాణ చౌక్లోని ఎన్ఎస్యుఏ అధ్యక్షులు మునిగంటి అనిల్ ఆధ్వర్యంలో మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకున్నారు జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస ఆసరాయ్ వేడుకలను ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను విలువలను నమ్మి ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకుడి దశ నుంచి రాష్ట్ర మంత్రిగా పొన్నం ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే రాష్ట్ర ఎన్ఎస్యుఏ అధ్యక్షులు బల్మూరి వెంకట్ను ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా నియమించడం జరిగిందని తెలిపారు ఏఐసిసి పిసిసి ఆదేశాల మేరకు నిత్యం విద్యార్థి యువత ప్రజా సమస్యలపై పోరాడిన నాయకులకు కాంగ్రెస్ పార్టీ సముచిత గౌరవం కల్పిస్తుందంటానికి ఇది నిదర్శనమని చెప్పుకొచ్చారు సమాజాన్ని ఉద్ధరించాలనే ఆలోచనలు కలిగి ఉండి రాజకీయాల్లో రాణించాలనుకునే విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ సరైన వేదికని గుర్తు చేశారు కాంగ్రెస్ పార్టీలో చేరిన యువతకు తమ హక్కుల కోసం పోరాడే సంపూర్ణ స్వేచ్ఛ ఉంటుందని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో విద్యార్థి యువ నాయకుల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రాధాన్యత కల్పించనుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఇన్‌చార్జ్ పురమల్ల శ్రీనివాస్ తో పాటు NSUI అధ్యక్షులు మునిగంటి అనిల్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరు పాల్గొన్నారు. తగినటువంటి గుర్తింపు తగినటువంటి స్థానం ఉండాలని నదర్శనం ఈవalla పున్నం ప్రవకరన్నగారు వారివల్ల NSUI జెండా పట్టుకొని ఇన్ననేడు కరీంనగర్ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నారు అదే తరహా లోపల మా బల్మూరి వెంకట గారు తొమ్మిది సంవత్సరాలు నిరంతరం విద్యార్థుల కోసం కృషి చేసి ఎన్నోసార్లు జైలుకు పోయి ఎన్నోసార్లు హాస్పిటళ్లలో పోయి ఆయన పక్కన ఎమ్ ఇరగొట్టుకొని ఎన్నోసార్లు విద్యార్థుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి మా బల్మూరి వెంకట గారు బల్మూరి వెంకటగారికి ఎమ్మెల్సీ కేటాయించడం జరిగింది దానికి గాను కరీంనగర్లో నలుమూలలో ఉన్న పట్టణ ప్రజలు యువకులు ప్రతి ఒక్కరు ఎన్ఎఫ్సిఐ కార్యకర్తలు మరియు యూత్ కాంగ్రెస్ వారు కూడా ఇలా జమై అందరూ కార్యక అంతే కలిసికట్టుగా ఇక్కడ ఒక అంటే సంతోషంగా సంబరాలు చేసుకోవడం జరిగింది